జయ జనార్దన కృష్ణ రాధికాపతే, జన విమోచన కృష్ణ జన్మమోచన.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే, జన విమోచన కృష్ణ జన్మమోచన. గరుడ వాహన కృష్ణ గోపికాపతే, నయన మోహన కృష్ణ నీరజేక్షణ.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే, జన విమోచన కృష్ణ జన్మమోచన.
సుజన బాంధవ కృష్ణ సుందరాకృతే, మదన కోమల కృష్ణ మాధవ హరే, వసుమతీపతే కృష్ణ వాసవానుజ, వరగుణాకర కృష్ణ వైష్ణవాకృతే, సురుచిరానన కృష్ణ శౌర్యవారిదే, మురహరా విభో కృష్ణ ముక్తిదాయక, విమల పాలక కృష్ణ వల్లభీపతే, కమలలోచన కృష్ణ కామ్యదాయక.
కాపాడుతూ ఎక్కడ గుడులకు ఏమైనా జరిగినా, ఏ ఇబ్బందులు జరిగినా కానీ తాను ముందుంటూ మన హైందవ సామ్రాజ్యాన్ని, మన హైందవ యొక్క ఔన్నత్యాన్ని ఎప్పుడు రక్షిస్తూ ఉండి నిత్యం రోజు బిజీగా ఉంటారు. మన అందరి అదృష్టం కొద్దీ ఈరోజు వచ్చిందని అనుకుంటున్నాం. ఒకసారి సార్ క్లాప్స్ కొడదాం.
ట్రస్ట్ తరఫున ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి జరుపుకుంటున్న సందర్భంలో ఇక్కడ విచ్చేసిన హిందూ బంధువులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా మల్లేష్ గారు ఒక ఏకలవ్యుల్లాగా ఆయన సంకల్పంతో ఎన్ని కష్టాలు వచ్చినా కానీ కూడా సమాజంలో ఆధ్యాత్మికము నింపడానికి, ఆధ్యాత్మిక మార్గంలో సమాజాన్ని తీసుకుపోవడానికి ఆయన యొక్క పార్టిసిపేషను, ఆయన యొక్క ఏదైతే మనసులో సంకల్పం ఉంది, ఆ శ్రీకృష్ణ భగవంతుడు ఆయనకి ఇంకా ఆశీర్వాదం ఇచ్చి ముందుకు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇవాళ ఎక్కడైతే ఇటువంటి కార్యక్రమాలు జరుగుతుంటాయో, ఎక్కడైతే భగవంతుని భక్తిగా పూజిస్తామో అక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడు వచ్చి ఆ ఒక ఉత్సవాలను, ఆ ఒక ఆటపాటలను చూస్తారన్న విషయాలు మనకు తెలిసింది. అందుకే మనందరం కూడా దేవునికి మొక్కుతాము. ఇటువంటి ఏదైనా సందర్భం ఉన్నప్పుడు ఈ సభ మొత్తం మొక్కుతాం. ఎందుకంటే భగవంతుడు వచ్చి ఈడ కూర్చుంటాడు, ఎక్కడో ఒక దగ్గర కూర్చుంటాడు. ఈ యొక్క ఉత్సవాన్ని ఆయన కన్నుల పండుగ చూస్తాడు. కాబట్టి మంచి మనసుతోని చిన్న పిల్లలు భగవంతుడు అని చెప్పి మనం భావిస్తాము. మన దేశంలో తయారైన వస్తువులు ఇక్కడ ప్రధానమంత్రి గారు అన్ని కూడా మనం ఉపయోగించొద్దు. ఈ గణేష్ పండుగ వచ్చినప్పుడు కూడా చాలా మంది షాలులు వేస్తూ ఉంటారు. అది చూడడానికి కలర్ బాగుంటది కానీ తర్వాత దేనికి ఉపయోగపడదు. చేనేత నాటి షాలు. కాబట్టి విదేశీ వస్తువులని మనం తగ్గించి మన దగ్గర ఉన్న వస్తువులను మనం ప్రమోట్ చేయడంలో మీరు ఒకసారి లెక్కలు చూసుకోండి. దాన్ని బట్టి మనం.
అమ్మ నాన్న చనిపోయి కూడా చాలా రోజులైంది. మా నాన్న పేరు చాలా స్వామి చూసుకుంటాడు అని చెప్పేవాడు. అటువంటి గొప్ప వ్యక్తి. ఆ వ్యక్తి పైన ఏదైనా చేయాలని నా వంతు అనుకున్నా. అయితే నాకు ఒకటి ఏం వచ్చిందంటే, ముగ్గురు మనకు సేవ చేస్తున్నారు, ముగ్గురు ముఖ్యంగా సేవ చేస్తున్నారు. ఒకటి దేశాన్ని రక్షించే సైనికులు, వారి క్లాప్స్ కొట్టాలి. వాళ్ళు లేకపోతే మనం లేము. తాను తిన్నా తాను తినకున్నా మనకు పెట్టేవారు రైతు, రైతు కూడా క్లాప్స్ కొట్టాలి. అలానే మరి వాతావరణము మనకు ఎంతో ఇబ్బంది అవుతుంది. రోడ్ల పొంటి చెత్త దుమ్ము దుమారం, వాళ్ళు తడుస్తూ బాధపడుతూ అనారోగ్యం వచ్చిన నిత్యం పారిశుభ్రత చేసి మనం రక్షిస్తున్నటువంటి పారిశుభ్రత కార్మికులకు కూడా క్లాప్స్ కొట్టాలి.